నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ తీసిన సినిమా emergency ని తాము సిఫార్సు చేసిన కట్స్తో విడుదల చేయాలనుకుంటే తాము సర్టిఫికేట్ జారీ చేయగలమని Central Board of Film Certificate Bombay హైకోర్టును తెలిపింది. ఈ సినిమా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విధించిన అత్యవసర పరిస్థితి emergency మీద తీసింది. ఈ సినిమా నిజానికి సెప్టెంబర్ ఆరున విడుదల కావాల్సింది. కానీ సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ లభించనందున ఈ సినిమా విడుదలకు బ్రేక్ పడింది. ఈ సినిమాను స్వయంగా కంగనా రనౌత్ నిర్మాత, దర్శకత్వం వహించి నటించి తీసింది. ఈ సినిమాలో కంగనా రనౌత్ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పాత్రలో నటించింది. శిరోమణి అకాలీదళ్ సహా కొన్ని సిక్కు సంస్థలు ఈ సినిమా మీద ఆక్షేపణలు తెలిపాయి. తమ వర్గాన్ని ఈ సినిమాలో తప్పుగా చిత్రీకరించారని వారు అంటున్నారు. దాంతో సిబిఎఫ్సి ఈ సినిమాకు సర్టిఫికేట్ జారీ చేయకుండా నిలిపి ఉంచింది. కాగా ఈ సినిమాపై సెప్టెంబర్ ఇరవై ఐదులోగా నిర్ణయం తీసుకోవాలని కోర్టు సిబిఎఫ్సిని ఆదేశించింది. ఈ సినిమాకు సహ నిర్మాత అయిన జీ ఎంటర్టైన్మెంట్ ఎంటర్ప్రైజ్ హైకోర్టును ఆశ్రయించి సిబిఎఫ్సి సర్టిఫికేట్ జారీ అయ్యేలా ఆదేశాలు ఇవ్వాలని కోరింది. సిబిఎఫ్సి తరపున అభినవ్ చంద్రచూడ్, జీ ఎంటర్టైన్మెంట్ తరపున శరణ్ జగిత్యాని తమ వాదనలు చేశారు. చివరికి కట్స్తో విడుదల చేసినట్టయితే సర్టిఫికేట్ ఇస్తామని సెన్సార్ బోర్డు అంటోంది. అయితే జీ తరపున న్యాయవాది కట్స్కు అంగీకరించాలా వద్దా అనేది నిర్ణయించుకోవడానికి సమయం కోరారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.